అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ లేఖన పుస్తకాల గురించి, లేకపోతే నాకు ఒక కొత్త సబ్స్క్రైబరు ఈ మధ్య మెసేజ్ పెట్టారు. ఆవిడ మెసేజ్ సారాంశం ఏంటంటే, నేను చేసిన వీడియోలలో ఒక వీడియో నచ్చి ఆ వీడియోలో ఉన్నటువంటి మంత్రాన్ని జపం చేయడం ద్వారా ఉద్యోగం వచ్చింది అని చెప్పి చెప్పారు. అంతేకాదు, ఇంకా ఏంటిటా మనకి చూడండి, ఉద్యోగం రావాలి అన్నా, సంతానం కలగట్లేదు అన్నా, లేకపోతే కోర్టు కేసులు, భూ వివాదాలు, ఇవన్నీ మనం పీక్కుంటూ మన సమస్యలన్నీ ఉంటున్నాయంటే ఏంటి అర్థం? మన కర్మ ఏదో అక్కడ ఉండిపోయింది. మనం ఏదో కర్మ మనల్ని ఆ వైపుగా పని అవ్వనివ్వడం లేదు. మరి కర్మ పరిపక్వం కావాలి అన్నా, మన కర్మ ఫలితం అంటే చెడు కర్మలు తొలగిపోయి మన పనులన్నీ కూడా సానుకూలం అవ్వాలి అన్నా దానికి అద్భుతమైనటువంటి పరిహారాలు, పరిష్కారాలు మన పండితులన్నీ ఎందరో చెప్పారు. ఈ మధ్య కాలంలో నేను చూసినటువంటి పరిష్కారం అయితేనేమి పరిహారం అనుకోండి, అదేంటంటే లలితా సహస్రనామాలు. ఎవరైతే లలితా సహస్రనామాలు తప్పులు లేకుండా చదువుతారో వాళ్ళకి కర్మలన్నీ కూడా తగ్గిపోతాయి. ఎందుకంటే అమ్మవారు కరుణా స్వరూపిణి. కర్మలు పోవాలి అన్నా, గ్రహదోషాలు పోవాలి అన్నా అమ్మవారిని పట్టుకుంటే చాలు, అవి తగ్గుముఖం పడతాయి. కానీ దీంట్లో కూడా ఒక కిటుకుంది, అంటే ఒక లొసుగుంది. ఎట్లాగా మరి తప్పులు పోతాయేమో అని భయం ఉంటుంది. తప్పులు తడకలతో కూడా చదవలేం. కవికి కపికి చాలా తేడా ఉంది కదా. కవి అంటే ఎక్కడుంది, కపి అంటే ఎక్కడుంది? చిన్న జస్ట్ ఊరికిన పొల్లే తేడా, కానీ ఎంత తేడా ఉంది అర్థంలో. కాబట్టి అలాంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా దొల్లుతాయేమో అన్న భయం ఉన్న వాళ్ళు ఈ మధ్య లలితా సహస్రనామ లేఖన పుస్తకాలు కొనుక్కుంటున్నారు. లలితా సహస్రనామ లేఖన పుస్తకాలు ఐదు సార్లు రాసేది ఉంది, రెండు సార్లు రాసేది ఉంది. మీరు గత వీడియోలు చూడండి, ఈ లేఖన పుస్తకాల వీడియోలు, దాంట్లో వివరంగా పుస్తకాలు చూపించి కూడా చెప్పడం జరిగింది. ఆ పుస్తకాలు తెప్పించుకుంటున్నారట. తెప్పించుకుని సంకల్పం చేసుకుని రాయడం మొదలు పెడుతూ ఒక్కొక్క అక్షరాన్ని చదువుతూ రాయడం వల్ల, నేను రాసి కూడా చూపించాను, ఆ వీడియో కూడా ఉంది చూడండి. ఆ రెండు యొక్క లింకులు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఒకసారి. ఆ రాస్తూ చదవడం వల్ల, చదువుతూ రాస్తూ ఉండడం వల్ల ఆ బీజాక్షరాలు పలుకుతూ ఉంటాం కదా. ఎప్పుడైతే బీజాక్షరాలు మనం పలుకుతూ ఉంటామో మనలో ఉన్నటువంటి చెడు కర్మలన్నీ తగ్గిపోయి మన పని సానుకూలమవుతుంది. ఇంతకీ ఆవిడ మెసేజ్ సారాంశం ఏంటంటే, వాళ్ళ అమ్మాయికి పిల్లలు లేరు. పిల్లలు లేకపోవడంతో పిల్లలు కలగడానికి కూడా ఇలాగే ఒక మంత్రం చెప్పండి, ఎందుకంటే ఆ మంత్రం చదవడం వల్ల ఉద్యోగం వచ్చింది కాబట్టి మీరు ఇంకొక మంత్రం ఏదన్నా చెప్పగలరా, ఒక పరిహారాన్ని ఏమన్నా సూచించగలరా? అమ్మవారు నాకు చెప్పిన, నా చేత చేయిస్తున్నటువంటి పరిహారం ఏదైతే ఉందో అదంతా కూడా అమ్మవారికే అర్పితం. అమ్మవారు నాకు సూచించినటువంటి మార్గం ఏంటంటే లలితా లేఖన పుస్తకమే. ఎంతోమంది లలితా సహస్రనామ లేఖనం రాయడం ద్వారా ఎన్నో సమస్యల నుంచి గట్టెక్కారు అని చెప్పి చెప్తున్నారు. మెసేజ్లు, ఫోన్లు, మీకు చాలా మెసేజ్లు మీకు స్క్రీన్ మీద కూడా నేను చూపించాను కూడా.
సమస్యలు ఎలా పోతున్నాయో తెలియట్లేదు, కోర్టు కేసులు ఎలా పోతున్నాయో కూడా తెలియట్లేదు, భూ వివాదాలు ఎలా పరిష్కారం అవుతున్నాయో మాకు అర్థం కావట్లేదు. మేము చేసిందల్లా కేవలం లలితా సహస్రనామ లేఖన పుస్తకం కొనుక్కుని రాస్తూనే ఉన్నాము. నాకు ఏదన్నా సమస్య వస్తే ఎవరికీ చెప్పుకోవడం మానేశాను, రాస్తూనే ఉన్నాను అంటూ ఎంతోమంది భక్తులు చెప్పిన అనుభవాలు ఉన్నాయి. దాని రీత్యా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, మీరు కూడా ఒక ప్రయత్నం ఎందుకు చేయదు చేయకూడదు? ఈ ఎవరికైతే మీకు పిల్లలు లేరో అంటున్నారో ఆ మీ అమ్మాయి చేత ఈ లలితా సహస్రనామ లేఖన పుస్తకం కొనిపించండి, లేకపోతే మీరే కొన్ని బహుమతిగా ఇవ్వండి. ఇచ్చి లేఖన పుస్తకం రాయమని చెప్పండి. ఆ ఒక్కొక్క అక్షరం చదువుతూ రాయమని చెప్పండి. రాస్తే ఆటోమేటిక్గా అబ్స్టకిల్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా మనకి తెలియకుండానే పోతాయి. మన కర్మలన్నీ నశించిపోతాయి. ఏదైతే చెడు కర్మ ఉందో చెడు కర్మ అంతా పోయి మన మనసును సక్రమ మార్గంలో పెట్టి మనకి ఏదైతే లోటు ఉందో, ఏదైతే కష్టం ఉందో ఆ కష్టం తీరే మార్గం అంటే ఆ సంతాన భాగ్యం కలిగే మార్గం చూపిస్తారేమో అమ్మవారు, చూపిస్తారు ఖచ్చితంగా. ఎంతోమంది అనుభవాలు ఉన్నాయి కదండి మనకి. మనం చెప్పుకున్న అనుభవాలు కాదు, వాళ్ళు అనుభవించి మనకి చెప్పినటువంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి. అందుచేత ఒక సంతానం కావాలి అన్నా, ఒక ఉద్యోగం కావాలి అన్నా లలితా సహస్రనామ లేఖన పుస్తకాన్ని శ్రీరామ్ సమృద్ధి వాళ్ళు ప్రచురించారు. మీరు అట్లాగా చూడండి, చూసి ఒక ప్రయత్నం చేయండి. వస్తే పుణ్యమే కదా వస్తుంది, దీంట్లో పాపం అయితే ఏమీ రాదు, అయితే మీ సమస్య తీరిపోతుంది అంతే కదా. ఒక ప్రయత్నం చేసి చూడండి, ఖచ్చితంగా మీ అమ్మాయికి సంతానం కలగాలని చెప్పి కోరుకుంటూ లలిత అమ్మవారికి ప్రణామాలు చేసుకుంటూ ఆవిడ మనసారా ప్రార్థిస్తూ లోకా సమస్త సుఖినోభవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.